నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ సమస్తం అయిన కదిరికొండ పవిత్రతను కాపాడి గిరి ప్రదక్షిణకు అవకాశం కల్పించాలని నరసింహస్వామి భక్తులు దేవాదాయ శాఖ అధికారులకు ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈఓలకు ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తున్నారు పవిత్రమైనటువంటి ఇటువంటి క్షేత్రంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కదిరికొండ ప్రాంతం కదిరికొండ ప్రాంతంలో స్వామివారు చెంచులక్ష్మి సమేతంగా కొండలరాయుడుగా వెలిసినటువంటి ఈ కదిరికొండ ప్రాంతం అత్యంత పవిత్రమైంది ఈ కదిరికొండనే స్తోతాద్రి అని మన కాదిరి పురాణంలో కూడా పేర్కొనబడింది ఇది ఆధ్యాత్మికంగానే కాకుండా మనిషికి ఆయుర్వేద పరంగా కూడా ఈ కొండలో ఎటువంటి మూలికలు చాలా దొరుకుతున్నాయని శాస్త్రీయంగా కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఇక్కడ ఈ నవనారసింహస్వామి క్షేత్రాలలో శ్రీమద్ కాద్రి లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రతి ఏటా పున్నమి రోజున స్వామివారికి పైన దీపం వెలిగించే విధంగా ఆలయ అధికారులు దేవాదాయ అధికారులు చొరవ తీసుకుని కదిరి కుమ్మరోలపల్లి ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తూ అదేవిధంగా స్వామివారికి గిరి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా అవకాశం కల్పించాలని కదిరి పట్టణ ప్రజలు మరియు శ్రీవారి భక్తులు ప్రముఖులంతా తెలియజేసుకుంటున్నారు ఆలయ అధికారులు దీని మీద కొంచెం చొరవ తీసుకుంటే ప్రతి ఒక్క భక్తులకి ఎంతో ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలను రాబోయే తరానికి కూడా మనం అందించడం వల్ల అవుతామని భావిస్తూ ओम नमो लक्ष्मी नरसिम्हाया ప్రకృతి వాతావరణం కావచ్చు ఇవన్నీ కూడా భక్తాదులు అక్కడ గుడికి పరిమితం కాకుండా ఇక్కడి వరకు వస్తే ఇంకా చాలా బాగుంటుంది వాళ్ళకి ఆయు ఆరోగ్యాలతో ఉంటారు ఈ వాతావరణం కూడా మంచిగా సహకరిస్తుంది కాబట్టి వాళ్ళని ఇక్కడ వచ్చే విధంగా ఊర్లో ఉన్నటువంటి పెద్దలు అందరితో కలిసి ఎమ్మెల్యే గారు కానీ పాఠశాల కానీ ఇంకా పెద్దలను అందరినీ కలిసి ఇక్కడ వచ్చే విధంగా వాళ్ళకి అనుకూలమైనటువంటి మనం సౌకర్యాలు కల్పిస్తే ఇంకా మన ఊరు మన కదిలి కొండగా ఉన్నటువంటి ఖాదీల